లక్కీ గాడు ఇవాళ ఎక్కడికి పోతున్నాం మనం?
నిన్నే
ఏమో నాకు చెప్పలేదు.
నీకు తెలియదా?
సరే
లక్కీ ఎక్కడికి రా? లక్కీ గాడు ఒక ప్లేస్కి వెళ్ళబోతుండి ఇవాళ, స్పెషల్ ప్లేస్.
ఎప్పటికి వెళ్ళలేదు ఇప్పటికి దాకా.
ఫస్ట్ టైం వెళ్తుండ అక్క. ధీరజ్కి అయితే ఆ ప్లేస్ ఇప్పుడు దాకా తెలియదు అన్నావు కదరా, ఇప్పుడు ఫస్ట్ టైం అర్జున్ దొరికిపోయిండు.
దూసి నువ్వు అన్నీ ఉండు, మళ్ళీ వస్తాం.
లక్కీ పద పోదాం.
అన్నీ ఉండు, మళ్ళీ వస్తాం.
ఎక్కడికి వెళ్తున్నాము ఏంటిది అక్కడికి వెళ్ళినాక చూద్దాం. లక్కీ గాడు పిష్ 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 పిష్. బా సరే పద పద అడు.
అటు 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 అటు.
ఒరే లేవు. అండ్ ఇంకా లక్కీ గాడైతే ఫైనల్గా వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసింది. యాక్చువల్గా సత్యనారాయణ పూజ చేసుకున్నారు మా మరిది వాళ్ళు. నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదండి, ఇంకా అప్పుడు వీడియోస్లో పాపం లక్కీ తల్లిని తీసుకెళ్ళడం కుదరలేదులే కానీ అందుకని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే తీసుకుంటున్నాము. అండ్ ఇంకా మీరు అనుకోవచ్చు ఇది వచ్చేసి హోలీ రోజు ఈవినింగ్ వీడియో అండి. మార్నింగ్ మా ఇంట్లో తిన్నాం కదా పప్పుతోని. ఇప్పుడు ఇవాళ వచ్చేసి మా మరిది ఇద్దరు మరిదులకు కూడా ఇంకా మటన్ వచ్చిందంట. ఇంకా ఇంటికి రండి ఇంకా ఇక్కడే కలిసి తిందామంటే ఇలాగ లక్కీ తల్లిని తీసుకొని వచ్చేసాము. లక్కీ తల్లి ఇట్లా హ్యాపీగా ఉంటే చాలు ఎక్కడికైనా తీసుకెళ్తాము. ఎందుకంటే అలాంటప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు కదా. పైగా కొత్త వాళ్ళ ఇంటికి వెళ్తే మనకేదో ఇబ్బంది, కానీ అందరు మన వాళ్ళే కాబట్టి అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఎలా ఉన్నా హ్యాపీగానే గడిపేస్తాము. వాళ్ళు లక్కీని అలాగే చూసుకుంటారు, మాకు కూడా పెద్దగా ఏమి ఇబ్బంది అనిపించదు. కాబట్టి లక్కీలా అట్లీస్ట్ ఇలా తృప్తిగా మంచిగా ఏది అల్లరి చేయకుండా ఇలా ఉన్నా చాలు హ్యాపీగా అయితే ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళడానికి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. బట్ ఫైనల్గా అయితే ఇదిగో వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. వాళ్ళైతే ఎవరు బిజీలో ఉన్నారు, లోపల ఎవరు బిజీ వాళ్ళదే.
అరే
ఓకేనా? ఎవరు లేదా?
ఆడుకుందాక మీరిద్దరు ఇగో మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఆడుకుంటే సరిపోద్దా? మాకంతా అంతే మీరు మీరే ఆడుకుంటారా?
మీరు మీరు ఆడుకుంటారు.
ఓ రోట్లేమో బగ్గ
ఇలా కూర్చో.
వంట మనిషి
వంట మనిషి చేసేసినావా ఇప్పుడు?
ఎవరు లేదు. చెప్పు చెప్పు మాస్టర్ షెఫ్. ఎందుకు అట్లా అట్లా రెండు రెండు జాయిన్ చేస్తున్నావు?
చిన్న చిన్న
ఎప్పుడెప్పుడు అదే రెండు ఊడిపోతే పని ఊడిపోతుంది. అది శ్వేతక్క మొన్న మీ తెలిసిన వాళ్ళు ఎంతమంది కామెంట్ పెట్టారు తెలుసా?
అందరం
నా గురించి
నువ్వు వల్లురామే కదా, నువ్వు ఎట్లు
అవునా? రెడ్డి సాగనే కదా,
టీచర్ ఉంటుందా లేదా?
నీకోసం కూడా జాగా కొంచెం ఉంది.
ఒకటి రెండు మూడు నాలుగు.
కొంచెం స్పేస్ ఉందన్న మీకు.
వస్తే మాత్రం పట్టరు ఇటు.
ఇక మొత్తం మటన్ కర్రీ చపాతీలు వేస్తుర్రు. ఎప్పుడు రొట్టెలు వేసి చేసి గిరాకు వస్తుందండి.
బై.
పెద్దగా పెద్దగా చేయాలి కిచెన్ ఇక.
కిచెనా ఇంకా పెద్దగా చేస్తా అయిపోయా.
అందరం కలిస్తే పెద్దగా. మీ ఇంట్లో ఓపెన్ కిచెన్ ఏనా?
ఓపెన్ చేసేయాలి కదా.
ఓపెన్ కిచెన్ అయితే ఇక అందరం పడతాం మేము మీ ఇంట్లో ఇప్పుడు.
చాలు, పెద్ద కూడా ఇది మస్తు.
మీ ఇంట్లో అయితే బెటర్ ఇక ఇప్పుడు.
మా ఇంట్లో అయితే పది మంది పట్టచ్చు.
సమ్మర్ సమ్మర్ కల్లా అయిపోద్దా? కంప్లీట్ అవుతుందా?
మా మరిది ఓకే అయితే అవుతుంది.
సమ్మర్ కల్లా అయిపోద్దా?
సమ్మర్ వరకు ఓకే అవుతుంది అంటే ప్రేమ్ సింగ్ మహారాజ్ ఓకే అయితే అవుతుంది.
ఓకే అయిపోయిందా ఇప్పుడు? అక్క నీళ్ళు ఇద్దరు ఒకరి మీద ఒకరు చెడ వేసుకొని.
మరి అదే మరి కదా అంతే
కాదు, ఓకే కావాలంటే ఆయన మీద డిపెండ్ అయి ఉంది మరి.
అవునా?
మరి బరువు బాధ్యతలను తీసుకోవాలి కదా.
అవునవును అంతేనా?
ఇప్పుడు చేయన్నా
అదే లేదు.
చపాతి చేయన్నా? అవును, ఎట్లా పోలేలు చేస్తే అయిపోతుండే.
ఈ రోజు కదా
ప్లానింగ్ ఫస్ట్ నుంచి ఉంటే.
అది ఇప్పుడు మేలు ఇప్పుడు మేలు తేలుతుంది.
ఇక్కడ వంటలు, అక్కడేమో ఎప్పుడెప్పుడు రెడీ అవుతుందా అని చూస్తున్నారు. మీరు ఆస్వాదించండి స్మెల్.
మెల్లిగానే.
అండ్ ఇంకా చూసారు కదండి, ఇంకా అందరం కలిస్తే ఇలా గందరగోళం రచ్చ రంబోలానే ఉంటుందన్నమాట. మా మరిది రీసెంట్గా టూ డేస్ బ్యాకే గోవాకి వెళ్ళిర్రు. గోవా నుంచి వస్తూ వస్తూ ఇవన్నీ పిల్లలకి ఆడుకోవడానికి సామాన్లు అన్నీ పట్టుకొచ్చిరంట. మీ అందరి కోసం బాగుంది, మరి మీ మమ్మీ కోసం ఏం తీసుకొచ్చిందంటే మా వైశ్యతల్లి ఒక ఐటమ్ తీసుకొచ్చిందన్నమాట. డాడీ మా మమ్మీ కోసం కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తెచ్చిందంటే అది కూడా చూపించింది. అదేంటనేది మీకు కూడా చూపిస్తాను. బట్ వీళ్ళు ముగ్గురు అయితే ఎంత హ్యాపీగా ఆడుకుంటారో, అస్సలు అల్లరి చేయరు. లక్కీ గాడు కూడా ఎంత హ్యాపీగా కూర్చొని అలా చూస్తూ ఉంది. బట్ అలాగా చెప్తున్నాను కదండి, చిన్న చిన్న సంతోషాలండి, పెద్దగా ఎక్స్పెక్ట్ చేసి అంతా ఉండదు. బట్ ఇలా కలిస్తే చాలా హ్యాపీగా అయితే ఉంటాం. ఏమో ఈ మధ్య వీడియో బాగా బ్లర్ అవుతుంది నాకు, కొంచెం కెమెరా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. అండ్ ఏదో ఏదో మ్యూజికల్ డ్రమ్ లాగా ఏదో తీసుకొచ్చిందంట. నేను ఏదో ఇంకేదో హ్యాండ్ బ్యాగ్ లాంటిది ఏదో డిఫరెంట్గా ఉందేమో అనుకున్నాను, ఇది తీసుకొచ్చిందట. బట్ బాగుంది, డిఫరెంట్గా ఉంది అది. అలాగా మా వైషు ఏమో ఇది తీసుకొచ్చింది పెద్దమ్మ ఇంకా మమ్మీ కోసం అని చెప్పేసి అది చూపిస్తూ ఉంది. ఇంకా మా వారందరు కూడా ఇంకా అంద మా మరిది వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళారు. మేమైతే కా కాసేపు ఇలా సరదాగా కబుర్లు, తర్వాత వంటలన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టాలి కదండి, చిన్నవాళ్ళు కాబట్టి ఫస్ట్ వాళ్ళు తినిపిస్తాం.
ఆ? ఏం తింటుర్రా ఐషు?
వాటర్ గ్లాస్ థమ్స్ అప్,
ముక్కలేదురా, ముక్కేది? ఆ?
చపాతి, మటన్ కర్రీ
అయ్యో, మరి నువ్వేం తింటావు?
ఒక్క పీస్ వేస్తా మంచిది. మరి ఏం తింటారు?
చికెనా?
మటన్ తినదు, చికెన్ తినదు, ఏం తినదు.
ఫిష్ తింటావా?
ఎగ్గు తీసుకొస్తా, ఎగ్గు ఉడికిస్తుంది కదా.
ఎక్కువ తింటావా? ఎందుకు తింటావా?
అయ్యో,
అండ్ ఇంకా నేనేమో పిల్లలకి పెడుతున్నాను.
అన్న వాళ్ళైతే పోయేటప్పుడు బస్సులో వేరు, కానీ నేనైతే పోయేటప్పుడు ఫ్లైట్లో, వచ్చేటప్పుడు ఫ్లైట్లో.
ఇంకా మా వారేమో ఇదిగో మా మరిది యాక్చువల్గా లక్కతల్లి పక్కన మా మరిది కూర్చున్నాడు. ఇంకా మా మరిదిని అటు సైడ్ కూర్చోబెట్టి మా వారిని పక్కన కూర్చుని పెడితే నేను కూడా కూర్చొని కాసేపు తినొచ్చు కదా అని చెప్పేసి, ఇంకా మా వారేమో లక్కతల్లికి తినిపిస్తూ, ఇంకా హోలీ అంటే కొంచెం మగవాళ్ళకి కొంచెం ఉంటుంది కదండి,
బస్.
బొనాన్సా నాకే
ఇంకా అలా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, మా పనిలో మేము ఉన్నాము. మొహమాటం ఏమి ఉండదు, అందరు ఫ్యామిలీ మెంబర్సే. అలా అంటే అందరికీ మైండ్ సెట్ అలా సెట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఈవెన్ వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మేము హ్యాపీగా ఉంటాము. అట్లా అసలు టైమే తెలియదు. సో అలాగా కొంచెంగా అయితే ఇలా నాకు గుర్తుగా ఉండాలి కానీ కొంచెం కొంచెం వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేస్తూ ఉంటాం అన్నమాట. బట్ మొత్తానికి ఎండ్ ఆఫ్ the day మా మరిది మటన్ కర్రీ అయితే సూపర్ చేసిండు. చపాతీ, రొట్టెలు, ఇంకా కూల్ డ్రింక్స్, ఇంకా ఇవన్నీ ఉండేదే కదండి. బట్ అలాగా బట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అందరికీ వర్క్స్ ఎప్పుడూ ఉంటాయి, రెగ్యులర్గా రొటీన్ రొటీన్ వర్క్సే ఉంటాయి. అప్పుడప్పుడు మనం ఫ్యామిలీతో ఇలా టైం స్పెండ్ చేసామనుకోండి, చిన్న చిన్న అన్ని ఒకరికొకరు అంటే ఓపెన్ అప్ అయ్యి మైండ్ కొంచెం రిలాక్స్ అవుతుంది అలా అని చెప్పేసి అలా కొంచెం కొంచెంగా అప్పుడప్పుడు ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ ఇలా పెడుతూ ఉంటాం మేమైతే.
ఇట్లా బదనాం చేయాలి, దళితులు పీపుల్ కూడా ఇట్లా మాట్లాడాలి అని ఈయన మీద లేడీస్
వీళ్ళలో
అది మన ప్లేస్ రెడ్డి రెడ్డి ఉన్నాడు అనుకో, రెడ్డి మీదనే మాట్లాడాడు. ఎవరన్నా చెప్తారా?
నేనా?
కొంచెం అవగాహన అవకాశం ఉంది కాబట్టి ఇట్లా బదనాం చేస్తారు.
ఏడ పైకి వస్తుందేమో, కలుస్తుందేమో.
అన్ని కలిపి
అది దేని అవేం అది పనికి వచ్చేటివి కావు, పెద్దగా రాష్ట్రానికి
ఆ.
రాష్ట్రానికి యూజ్ అయ్యేది కానే కాదు అవి. వాళ్ళ
అది పన్నెండు అయినా
ఎక్కడ కూడా ఏం
హల్దీ ఫంక్షన్ ఫోన్ చేసి హల్దీ రోజు చేసిన.
వాళ్ళు కూడా మాకు సస్పెండ్ కావాలి, మేము అలా చేయాలనుకుంటే అట్లా మాట్లాడేస్తారు.
ఏమేం చేయలేదు. సునీత ఏం చెప్పింది తెలుసా ఇప్పుడు?
ఆ.
ఆచ సండే మ్యారేజ్ డే ఉందంట.
అవునా? ఎప్పుడు ఉంది? ఇంకెన్ని రోజులు ఉంది? ఇంకెన్ని రోజులు? ఏ డేటు? ఏ డేటు?
మా కేక్ తెచ్చిద్దామంటే మీ కేకులు వస్తున్నాయి.
ఆ, ఏ డేటు? ఏ డేటు?
ఎల్లుండే కదా సండే.
ఎల్లుండి.
కానీ ఎప్పుడు కానీ ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదన్న.
కానీ మళ్ళీ పార్టీ ఇక మనకు లైన్ ఉన్నట్టే.
అరే ఈ వీడియో అప్లోడ్ కాదు నువ్వు
అరే మొన్ననే కదా మీరు ఎన్ని వారం అయిందా, పది రోజులు అయిందా?
ఇగో మనమేమో మ్యారేజ్ డే ఉంది, బర్త్డే ఉంది, రైస్ ఏముంది, ఏదైనా పార్టీ అయితే సార్ నా వీడియో ఒకటి కామెంట్
నా ఒకటి అప్లోడ్ అవుతుంది, లైక్లు
అబ్బా,
నేను నేను రాగానే అన్నా రాజన్న, నేనైతే రాగానే అన్నా నాకు మంచి వీడియోలు దొరుకుతున్నాయి మనం చేయబట్టి
వస్తాయి, ఒక పది ఒక పది మంది సబ్స్క్రైబర్లు అవుతారు.
నాకు బయట నాకు బయట వీడియోలు అవసరం లేదు, లక్కీ వీడియో చాలు.
యూట్యూబ్ ఆ? ఆ, ఆ, ఆహా, మనం ఇట్లా సందర్భం బట్టి ఇట్లా గడిపొకటి దొరుకుతున్నాం టైం పాస్ అని చెప్పి.
గంతే గంతే.
లక్కమ్మా.
లక్కీ మొన్న ఇట్లా సైలెంట్ ఉంటే వాడు నోరు డాన్స్ పెట్టి మాకు. మొన్న ఆ రోజు బయటకు పోయినప్పుడు ఎట్లా అల్లరి చేసి ఇవాళ సైలెన్స్ ఉంది. ఇవాళ.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి వీడియో ఎలా అనిపించింది, మీ అందరికి నచ్చిందా? I hope మీ అందరికి నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.